హైందవ సమాజ పునరుద్ధరణకు, విశిష్టాద్వైత సిద్ధాంత వ్యాప్తికి ఇతోధికంగా కృషి చేసిన వారిలో అగ్రగణ్యులు భగవద్ రామానుజాచార్యులు వారు. సంఘంలో వేళ్లను కున్న అస్పృశ్యత వంటి దురాచారాలను నిర్మూలించారు. సంఘ సంస్కర్తగా, మత ప్రవర్తగా నిలిచి ప్రజలకు సన్మార్గాన్ని బోధించి సమాజాన్ని చైతన్యవంతం చేశారు. భగవంతుని సేవించేందుకు కుల, మత, వర్గరహిత సర్వులు సరిసమానం చాటిన మహనీయులు వారు. శ్రీరంగంలోని శ్రీరంగనాథుని ఆలయంతోనూ, కాంచీపురంలోని శ్రీ వరదరాజస్వామి ఆలయాలతో, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంతోనూ రామానుజుల వారి చరిత్ర ముడిపడి ఉండటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ముఖ్యంగా శ్రీరామానుజులు తిరుమలను దర్శించినప్పుడు ఆనాటి శైవ వైష్ణవ ఘర్షణను పరిష్కరించడమే గాక చారిత్రక ఆధారపూర్వకంగా తిరుమలేశ్వరుడు విష్ణుమూర్తిని రుజువు చేసి స్వయంగా శ్రీ వెంకటేశ్వరుని విగ్రహాన్ని శంఖచక్రాదులు అలంకరించి సాక్షాత్ తిరుమలేశుని గురుస్థానం అలంకరించడమే కాక శ్రీవారి ఆలయ అవస్థలోనే శాశ్వతమైన ప్రధాన స్థానాన్ని పొందారు. అలాగే తిరుపతి గోవిందరాజస్వామి వారి దేవాలయాన్ని పునరుద్ధరించి స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.